హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. ఏమండి ఆవిడొచ్చింది, కాదు కాదు ఆయనకిద్దరు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్సీ Duvvada Srinu, Duvvada Vani మాధురిల ఎపిసోడు మనం చూస్తూనే ఉన్నాం. ఈ తరుణంలో మాధురి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట పెద్ద రచ్చ జరుగుతుంది. సీను గారికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఆయన ఓకే అంటే మాధురి సమర్పణలో దువ్వాడ సీను అనే ఒక సినిమా చేయబోతాను అని ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట పెద్ద దుమారాన్నే లేపుతున్నాయి. మరి నిజంగా మాధురికి ప్రొడ్యూసింగ్ చేయాలని ఉందా, లేదా సీను గారికి నిజంగానే యాక్టింగ్ చేయాలని ఉందా? ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. సో మరి సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఒక సినిమా క్రిటిక్గా మీరు చెప్పండి సార్, దువ్వాడ సీను, దుబాయ్ సీను మాదిరి దువ్వాడ సీను Divvala Madhuri సమర్పణలో ఆల్రెడీ వీళ్ళ రచ్చ చూస్తూనే ఉన్నాం ఏపీ పాలిటిక్స్లో కానీ ఏపీలో జరుగుతున్నటువంటి ఇలాంటి తరుణంలో మాధురి చేసినటువంటి వ్యాఖ్యల్ని అసలు మనం ఏ విధంగా తీసుకోవచ్చు సార్?
యా, అవును. సో ఇప్పుడు టెక్కలి అనేది ఒక సినిమా కేంద్రంగా మారిపోయింది.
ఎస్
అంటే మీ ఇక్కడ ఉన్నట్టు ఈ దువ్వాడ సీను Divvala Madhuri సమర్పణ ఆల్రెడీ జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళిద్దరి భార్యాభర్తల ఏదైతే గొడవ ఉందో, రచ్చ జరుగుతుందో, దానికి కారణమైనటువంటి మాధురి గారు నాకు సర్వస్వం శ్రీనే, దువ్వాడ శ్రీను గారే. సో కాబట్టి ఆయన హీరోగా నేను ఒక సినిమా తీయాలనుకుంటున్నాను, దానికి నేను ఫైనాన్స్ చేయాలనుకుంటున్నాను అని ఆమె లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. సో నిజానికి అంటే ఆల్రెడీ ఆమె ఇప్పుడు అందులో షేర్ చేసినటువంటి వివరాల ప్రకారం ఆల్రెడీ ఆమె ఒక సినిమాను ప్రొడ్యూస్ చేశారు. ఇప్పటికే వాలంటీర్ అనే సినిమాని ఆల్రెడీ నేను ప్రొడ్యూస్ చేశాను. సో అందులో పూరి జగన్నాథ్ మేనల్లుడు సూర్య మాకిరెడ్డి అని అతను హీరోగా చేశాడు. నేను దాన్ని ప్రొడ్యూస్ చేశాను. యాక్చువల్గా ఎన్నికల ముందు ఆ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావాలనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు. దాంతో దాన్ని ఒక యూట్యూబ్లో అప్లోడ్ చేశాము. సో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని తీయించేశారు, డిలీట్ చేయించేశారు అని చెప్పింది. దాంతోపాటు ఆమె ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంలో ఒక కొత్త విషయాన్ని చెప్పారు. అదేమంటే ఆ వాలంటీర్ అనే సినిమాలో దువ్వాడ శ్రీనివాస్ ఒక కీలక పాత్ర చేశారు అని. ఎస్ అనే విషయాన్ని కూడా ఆమె బయటపెట్టారు. సో ఆయనకి ఆయనలో చాలా మంచి నటుడు ఉన్నారు అని చెప్పి ఆమె ఒక కితాబు కూడా ఇచ్చారు.
ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య ఆ డిస్కషన్ కూడా జరిగిందంట. సో నేను మీ మిమ్మల్ని హీరోగా పెట్టి ఒక సినిమా చేస్తాను అని చెప్పేసి ఈమె ఒక ప్రపోజల్ పెడితే, అయితే నా కోరిక నువ్వు తీర్చబోతున్నావా అని చెప్పేసి ఆయన కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారని చెప్పేసి మాధురి గారు నవ్వుతూ చిద్విలాసంగా ఆ వివరాలన్నీ కూడా బయటపెట్టిన వైనం ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో మంచి చర్చకి, అట్లాగే ఒక రసవత్తరమైనటువంటి ఒక సినిమా రాబోతుంది అనే ఒక చాలామందిలో, అంటే ఇలా ఈ దీన్ని ఏ కథా చిత్రము అంటాం మనం, సో ట్రయాంగులర్ స్టోరీ నడుస్తుంది వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు మధ్య. సో కొంతమంది దాన్ని రాసలీలలు పెడుతున్నారు, దువ్వాడ శ్రీను మాధురి రాసలీల అని చెప్పేసి పెడుతున్నారు, ఆయనకి ఇద్దరు అంటున్నారు, మీరు అన్నట్టు ఆయనకి ఇద్దరు అంటున్నారు. ఇలా అంటే దువ్వా duvvada vani గారు దేనికోసం ఫైట్ చేస్తున్నారో, అలాగే divvala madhuri గారు ఆమె దేనికోసం పోరాడుతున్నారో, ఈ ఇద్దరు వీళ్ళిద్దరి మధ్య దువ్వాడ శ్రీను గారు ఆయన నిజంగా అంటే ఇద్దరు స్త్రీల మధ్య ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నాడా, లేకపోతే ఆయన ఆయన పోరాటం దేనికోసం, ఇదంతా కూడా నిజంగానే ఒక రసవత్తరమైన కథ కాబట్టి ఖచ్చితంగా ఈ కథనే రాయించి స్క్రిప్ట్ రూపంలో రాయించి ఆమె ఈ దువ్వాడ శ్రీను అనే పేరు మీద తీస్తే కనుక ఇంకా చాలామంది జనం కూడా దాన్ని చూసే అవకాశం ఉంది. అంటే మంచి వినోదం లభిస్తుంది కాబట్టి అలా తీస్తారేమో మరి చూడాలి. కాకపోతే ఆమె చాలా స్పష్టంగా చెప్పింది, దువ్వాడ శ్రీను గారికి నటన అంటే చాలా ఇష్టం, ఆయనకి సినిమాల్లో నటించాలనే కోరిక ఉంది, కాకపోతే ఆయనకున్న పరిస్థితుల దృష్ట్యా సినిమాల్లో కాకుండా రాజకీయాల్లోకి వెళ్ళారు. సో అయినప్పటికీ ఒక సినిమాలో, నేను తీసిన సినిమాలో ఆయన యాక్ట్ చేశారు. సో ఇప్పుడు ఎవరైనా మంచి కథతో కనుక స్క్రిప్ట్ తీసుకొని వస్తే దువ్వాడ శ్రీను గారిని హీరోగా పెట్టి నేను సినిమా ప్రొడ్యూస్ చేస్తాను అని చెప్పేసి ఆమె ప్రకటన కూడా చేశారు. సో రైటర్స్ ఎవరైనా సరే ఇప్పుడు ఆమెని సం మంచి కథతోటి సంప్రది సంప్రదిస్తే ఖచ్చితంగా ఆమె దువ్వాడ శ్రీను గారిని అదే టైటిల్ పెట్టి కూడా తీసే అవకాశం ఉంది. సో రచయితలకి ఇది మంచి అవకాశం అని నేను చెప్తాను.
అండ్ చూసుకుంటే ఇలాంటి ఒక హాట్ టాపిక్ టైంలో divvala madhuri ఏదైతే ఒక వ్యాఖ్యలు చేశారో, అంటే సీని గారికి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి ఆయన చేస్తాను, ఒక మంచి స్టోరీ ఉంటే నేను తీస్తాను అని చెప్తున్నారు కదా. ఒక సినీ క్రిటిక్గా మీరు చెప్పండి, ఇలాంటి తరుణంలో కనుక ఈ సినిమా బయటకు వస్తే మాత్రం సో భారీగా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటారా?
ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు మీ దానికి సమాధానం చెప్పే ముందు ఇంకొక విషయం కూడా చెప్పాలి. అక్కడ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి మరి అందులో ఆ సినిమాలో మీరు హీరోయిన్గా నటిస్తారా అని కూడా అడిగారు. సో నా వయసు ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు అండి, ముప్పై మూడు సంవత్సరాల వయసులో నేను హీరోయిన్గా ఏం చేస్తాను అని చెప్పేసి అన్నారు. కానీ ఇటీవల కాలంలో ఆమె డ్యాన్స్ చేస్తూ ఎన్నో వీడియోలు ఎన్నో వీడియోలు ఆమె పబ్లిష్ చేశారు, అవి ఎన్నో పాపులర్ అయ్యాయి.
అవును, క్లాసికల్ డ్యాన్స్.
సో ఇప్పుడు ఇవాళ నలభై సంవత్సరాలు వచ్చిన హీరోయిన్లు కూడా త్రిష, నయనతార ఇలాంటి వాళ్ళు కూడా, శ్రీయ లాంటి వాళ్ళు ఇంకా హీరోయిన్గా చేస్తున్నారు, పార్టీస్లోకి వచ్చిన వాళ్ళు కూడా. సో ఆమె ముప్పై మూడు సంవత్సరాలే కాబట్టి సో ముప్పై మూడు సంవత్సరాలు అనేది హీరోయిన్గా నటించడానికి ఆ వయసు అడ్డంకి కాదనేది నా అభిప్రాయం. సో ఇప్పుడు మీరు అడిగిన దానికైతే ఆయనకైతే బాగా కోరిక ఉంది. సో ఇప్పుడు ఈ ఈ టైంలో కనుక నిజంగా వాళ్ళు కనుక ఆ సినిమా తీస్తే కనుక సో ఖచ్చితంగా ఆడియన్స్కి మంచి వినోదాన్ని పంచినట్లు అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఆడుతుందా లేదా అంటే ఆ తీసే ఆ స్క్రిప్ట్ని బట్టి, ఆ డైరెక్టర్ని బట్టి, మరి మంచి డైరెక్టర్ కూడా కావాలి ఆమెకి. సో మంచి రచయిత కావాలి, మంచి డైరెక్టర్ కావాలి. వాళ్ళు కనుక వస్తే కనుక ఆమె మంచిగా సినిమాని ప్రొడ్యూస్ చేస్తానని చెప్పేసి చాలా గట్టిగా చెప్తున్నారు, బలంగా చెప్తున్నారు. సో ఇది నేను అంటాం మంచి అవకాశం. కాకపోతే వాళ్ళు ఆ సినిమాని అలా తీసే విధానంలో ఆషామాషిగా కాకుండా మంచి స్క్రీన్ ప్లేతో కనుక తీస్తే కనుక మంచి వినోదమే జనాలకి అందుతుందని నేను అనుకుంటున్నాను.
చలో చూసారు కదా, Duvvada Madhuri Divvala Madhuri సమర్పణలో Duvvada Srinu అనే ఒక టైటిల్తో సినిమా రావాలి అని అంటే ఒక మంచి కథ కావాలి, మంచి డైరెక్టర్ కావాలి. కాబట్టి కొత్త వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగానే చెప్పొచ్చు. సో మరి ఈ సినిమా నిజంగా రాబోతుందా, వస్తే ఎలా ఉండబోతుంది అనేది.